నంద్యాల ఎన్నికల్లో వైకాపాదే విజయమని prashant kishor పదుల సంఖ్యలో సర్వేలు చేయించారు. చివరికి టీడీపీ గెలిచింది. ఇప్పుడు కడప జిల్లాలోనూ అదే తరహాలో రిపోర్టులు పీకే టీం నుంచి అందాయట వైకాపా నేతలకు. జిల్లాలో జరిగిన ఎన్నికల సరళిపై పీకేకి చెందినటువంటి ఒక టీము శాంపుల్ సేకరించింది. రెండు రోజుల పాటు జిల్లాలో మకాం వేసి నియోజకవర్గాల వారీగా శాంపుల్ సేకరించినట్టు సమాచారం. అసెంబ్లీ పార్లమెంట్కి ఏ పార్టీకి ఓటు వేశారు, ఎన్ని సీట్లు వస్తాయనే వాటిపైన శాంపుల్ సేకరించారు. ఆ సమాచారాన్ని ఆ పార్టీ హైకమాండ్కి పంపించినట్టు తెలుస్తోంది. ఇలా ఆయా పార్టీల యొక్క పోలింగ్ సరళిపై అంచనాలు వేస్తున్నారు. ఇక బెట్టింగ్ రాయుళ్లు కూడా పోలింగ్ సరళిపై ఆరా తీస్తున్నారు. విజయవాడ, బెంగళూరు, భీమవరం ప్రాంతాల నుంచి వచ్చిన టీంలు నేరుగా ఓటర్లను కలిసి సమాచారం సేకరిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఓటర్ల నాడి అంతు చిక్కడం లేదని చెప్తున్నారు. దీంతో బెట్టింగ్కు ముందు రానట్టు తెలుస్తోంది. గత ఎన్నికల్లో పోలింగ్ ముగిసిన వెంటనే కోట్లాది రూపాయల పందాలు జరిగాయి. ప్రస్తుతం పోలింగ్ పూర్తయి పది రోజులు దాటుతున్నా బెట్టింగులు కట్టేందుకు అనుకున్న స్థాయిలో ముందుకు రావడం లేదని తెలుస్తోంది. పోటీ చేసినటువంటి అభ్యర్థుల నుంచి సామాన్యుల వరకు ఫలితాలపై టెన్షన్ నెలకొంది. ఇరు పార్టీలు మేమే గెలుస్తాం, మేమే ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అయితే ఎక్కడా ఏ ఆందోళన ఓ పార్టీలో నెలకొంది. ఎగ్జిట్ పోల్స్పై నిషేధం ఉంది. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఫలానా పార్టీకి ఇన్ని సీట్లు, జిల్లాలో ఎన్ని సీట్లు వస్తాయనేటువంటి ట్రోల్ వస్తోంది. ఇవన్నీ చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరబ్బా గెలిచేది అంటూ ఎక్కడ చూసినా చర్చల్లో మునిగి తేలుతున్నారు. పీకే టీమ్స్ ఇచ్చినటువంటి రిపోర్టుల ప్రకారం పెద్ద ఎత్తున పందాలు కాస్తున్నారు వైకాపా నేతలు. అదే సమయంలో నంద్యాల ఫలితం చూసి షాక్ తింటున్నారు. మొత్తానికి ఏదో తేడా కొడుతోందని పీకే మీద కొంతమంది కోపంగా కూడా ఉన్నారని అంటున్నారు.